ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీటీ టీవీ మీడియాకు స్వాగతం.
సార్ ఇటు ఇటు sir straight wait wait sir sir ఒక్క నిమిషం, ఒక్క sir sir wait wait sir sir ఒక్క నిమిషం సార్ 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 కొద్దిగా మధ్యలో సార్ ఇక్కడ రండి సార్ ఇక్కడ రండి.
ఆ, ఏం కావాలి?
వెయిట్
ఖాజా గారు, మా వాళ్ళు ఇరవై మంది ఉన్నారు, వాళ్ళు బగార బువ్వ తినిపిస్తారు.
సార్ ఇటు సార్
ఇరవై మంది రమమోనల్,
అవును సార్ ఇటు కాదు.
ఇరవై మంది.
సార్ కొద్దిగా సార్ సార్.
షాద్నగర్ పట్టణంలో బగారా బువ్వ కోడికూర అనే కాన్సెప్ట్ తోటి మంచి పేరుతోటి అంటే అందరికీ ఆహ్లాదకర వాతావరణంలో హోటల్ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. దీనికి వచ్చిన మా పట్టణ పుర ప్రముఖులు, మా పార్టీ నాయకులందరికీ, కౌన్సిలర్లకు, పార్టీ యువ నాయకులకు అందరికీ, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులకు, అలాగే హోటల్ నిర్వాహకులందరికీ మరొక్కసారి ప్రత్యేక నమస్కారాలు. హోటల్ నిర్వాహకులకు అభినందనలు. అంటే రుచికరమైన భోజనాలతోటి మా షాద్నగర్ వాస్తవ్యులను సంతోషపరచడానికి మంచి అందుబాటులో అయిన రేట్లతో, మంచి రుచికరమైన వంటలతో, అంటే ఎక్కడైనా సరే బగారా బువ్వ అనేది చాలా ఫేమస్ తెలంగాణలో. దానికి తగ్గట్టు ఆ పేరే అట్లా పెట్టేసిర్రు, ఆ పేరు చిరస్థాయిగా నిలిచిపోవాలంట అని చెప్పి, అలాగే హోటల్ నిర్వాహకులు మంచి నాణ్యమైన భోజనం షాద్నగర్ వాస్తవ్యులందరికీ అందించి వాళ్ళకు కూడా మంచి పేరు, లాభాలు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి హోటల్ నిర్వాహకులకు నా హృదయపూర్వక నమస్కారాలు.
మా శ్రేయోభిలాషి సంజీవ రెడ్డి గారి కుమారుడు సుజిత్ రెడ్డి గారు వాళ్ళ పార్ట్నర్స్ కలిసి షాద్నగర్ పట్టణంలో
ఆ సౌండ్ బంద్ చేయమా, సౌండ్ బంద్ చేయమా.
గ్రామానికి సంబంధించిన, గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన ఆరోగ్యకరమైన బగారన్నం కోడికూర, ఇది పూర్వం నుంచి కూడా ప్రసిద్ధి చెందిన వంట, ప్రసిద్ధిగాంచిన వంట. గతంలో షాద్నగర్ పట్టణానికి రాకపోకలు చాలా ఉంటాయి, వాణిజ్య పరంగానే కానీ ఆఫీసుల కార్యక్రమ కార్యకాలాలకు కార్య కార్యాలకు వచ్చుక కానీ గ్రామీణ ప్రాంతంలో చాలామంది వచ్చిపోతున్నారు. కాబట్టి సకాలంకు అన్నం పెట్టే హోటల్స్ కావాలి. అన్నదాత సుఖీభవ అన్నట్టు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతానికి చెందిన వంటలు వండి పెడుతున్నారు కాబట్టి శరీరానికి కూడా శరీరాలకు కూడా ఆరోగ్యం కాబట్టి వాళ్ళని అభినందిస్తున్నా. గతంలో షాద్నగర్ వస్తే నిజం ఇటువంటి అన్నాలు దొరికే చాలా కష్టముండే, హోటల్ తక్కువ ఉండే, జనాభా రాకపోకలు కూడా పెరిగిపోయినాయి. దాని తగ్గట్టు ప్రజల పెరుగుదలకు రాకపోకలకు అనుగుణంగా ఆ సంఖ్యకు అనుగుణంగా ఇట్లా హోటళ్ళ సంఖ్య కూడా పెరిగితే బాగుంటుంది, ప్రజలకు అందుబాటు ఉంటుంది. కాబట్టి వీరి హోటల్ మంచి మంచిగా ఆరోగ్యకరమైన రీతిలో నడిపించి ప్రజలకు ఆహారం అందించాలని యాజమాన్యాన్ని కోరుతున్నాను.
బగారా బువ్వ కోడి కూర హోటల్ పేరు చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇది హైదరాబాదులో సంవత్సరం క్రితము మా పిల్లోడు, మా రామిరెడ్డి వారి కుమారుడు పెట్టడం జరిగింది. చాలా వాళ్ళకు యూనిట్స్ ఉన్నాయి. షాద్నగర్లో లేదని ఆనాడే చెప్పింది నేను. షాద్నగర్ మంచి ప్రాంతము, ప్రజలు బాగా వస్తూ పోతుంటారు, ఇక్కడ పెట్టండి బాగుంటుందని. ఇది మంచి భోజనం మనం అందరం చేయాల్సిన విషయము. ఇక్కడ లోకల్ పీపుల్స్ ఉంటారు కనుక కొద్దిగా వాళ్ళకి అందుబాటులో ఉండేటట్టు, రేటు కూడా కొద్దిగా వాళ్ళకు మంచి రేటు, ఎక్కువ రేటు పెట్టకుండా పల్లెటూరులకు కొంత మంచి రేటు పెట్టి మంచి ఆహారం, అంటే పాసిపోయింది పెట్టకుండా ఏదైతే రోజు రోజుకే ఫ్రెష్గా చేసి పెడితే బాగుంటుంది. ఎందుకంటే హోటల్కి సంబంధించింది ఎన్నో మన క్రీములు ఉంటాయి కనుక దానికి పాతది ఉంటే దాని సర్దిది ఉంటే అది కాకుండా మంచి హోటల్గా పెట్టి ఈ యొక్క హోటల్ను మరి ఇంకొక రెండు మూడు యూనిట్లుగా షాద్నగర్లో మంచి పారిశ్రామిక వాడ ఉన్నది, మనకు కంపెనీస్ ఉన్నాయి, ప్రజలు నిత్యం ఒక ఒక పది ఇరవై వేల మంది వచ్చిపోతుంటారు కనుక మంచి భోజనశాల పెట్టి మంచి పేరు తెచ్చుకొని సాంప్రదాయంగా ఈ యొక్క షాద్నగర్ పేరు నిలబెట్టాలి, వాళ్ళు లాభపడాలి. ఆ విధంగా ఈ యొక్క హోటల్ నడిపే విధంగా ఆ యాజమాన్యానికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా మంచి భోజనం పెడుతున్నారు కనుక మనము పండుగ రోజే అనుకుంటాం బగారా బువ్వ కోడికూర అని, కానీ మంచి పేరు పెట్టిర్రు. అందరు కూడా ప్రజలు వస్తారు, బ్రహ్మాండంగా నడిపి మంచి లాభాలతోటి ఇంకొక నాలుగైదు యూనిట్లు పెట్టి మాకు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఈ హోటల్ నడపాల్సింది కోరుతున్నాం.